Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
bahubali part one ను అతి తక్కువ రేటుకు దక్కించుకుని బాలీవుడ్ లో రిలీజ్ చేసి భారీగా లాభాలు సొంతం చేసుకున్న నిర్మాత కరణ్ జోహర్. తొలి పార్ట్ ద్వారానే దాదాపుగా ముప్పై కోట్ల దాకా వెనకేసుకున్న కరణ్ జోహర్ రెండో పార్ట్ పై దాదాపు అరవై కోట్ల దాకా ఇచ్చి రైట్స్ ని దక్కించుకున్నట్లు సమాచారం. కాగా ఈ సినిమా హిందీ వర్షన్ కలెక్షన్లు ఎంతవరకు వెళ్తాయి అని అక్కడి మీడియా వారు కరణ్ జోహర్ ని ప్రశ్నిస్తుండగా తన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం సినిమా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల నుండి మూడు వందల కోట్ల దాకా నెట్ వసూళ్లను కురిపించే అవకాశం ఉన్నట్లు కరణ్ జోహర్ చెబుతున్నాడట. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా ఈ లెక్కలు చూసి షాక్ అయినట్లు సమాచారం. బాహుబలి టూ కి ఆ లెక్కలు సాధ్యమేనని కరణ్ జోహర్ చెబుతున్నాడట. తొలి పార్టుకు మించిన విధంగా రెండో పార్ట్ ఉండడం ఖాయమని, ఈ లెక్కలు నేను చెప్పినవి చెప్పినట్లు జరగడం కూడా ఖాయమని కరణ్ జోహర్ చెబుతున్నాడట. మరి కరణ్ జోహర్ చెబుతున్న జోస్యం నిజమవుతుందో లేదో తెలియాలి అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.